Sweet అక్క, this is sweet surprise. Wow.
ఇద్దరు బాగా కవర్ చేసుకుంటారు రండి.
ఫోన్ చేసి
నేనంటే కడుపుతో ఉన్నా ట్రావెల్ చేయలేను, నువ్వేం చేస్తున్నావు?
అంటే అది
నాకెందుకు వస్తుందిరా బెంగళూరులో ఉంటే? లేవా బర్డ్స్?
అమ్మేశాడంట, ఒకటి ఉందంట, అది అవన్నీ డాడీ అంట ఉందంట.
అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి.
అయ్యో,
Hi everyone, welcome back to Priyanka Madhu channel. ఈరోజు నాకు నిజంగా వెరీ స్పెషల్ వీడియో అనమాట ఇది. ఎందుకంటే వదినమ్మ తర్వాత మళ్ళీ 2.5 years తర్వాత మహిని నేను మళ్ళీ ఫస్ట్ టైం కలుబోతున్నాను. కోపం ఉంది, ఎందుకంటే నా ప్రెగ్నెన్సీలో రాలేదు అండ్ శ్రీమంతంకి రాలేదు, పాప పుట్టిన తర్వాత రాలేదు. అయినా కూడా నా చెల్లి కోసం నేను ఆ కోపం అంతా పక్కన పెట్టేసి ఇప్పుడు తన ప్రెగ్నెంట్ కదా, నేను చూడాలి కదా ఒక అక్కగా, సో తన కోసం వెళ్తున్నాము. నేను, మధు అండ్ పాప, మా ఆంటీ బెంగళూరు నుంచి వచ్చాము. తన ఇంటికి వెళ్తున్నాము. తన రియాక్షన్ ఏంటో చూడాలి ఇప్పుడు, ఎందుకంటే ఇంత హింట్ కూడా లేదు. అండ్ ఈ మధ్యన నేను మెసేజెస్ కాల్స్ కూడా చేయలేదు, ఎందుకంటే సర్ప్రైజ్ ఇద్దామని. సో అక్కడికి వెళ్ళిపోదామా మా ఇంటికి, చలో.
what is surprise! Hi Baba.
Hello Mahi,
Hi. Hello. Seriously? Hi Baba, ఎలా ఉన్నారు?
congratulations. Fine fine.
ఇక మా పిన్ని
Hi. Hello. Hello. Hi. దీని పేరు జాబిలమ్మ. హలో, నీ ఒరిజినల్ పేరు మీ అమ్మ చెప్పలేదు నాకు.
ఇంకా పెట్టలేదు,
హాయ్ హాయ్ జాబిలమ్మ.
నువ్వు రాలే కదా, నీకోసం నేనే వచ్చేసా.
ఫోటోలో How sweet అక్క, this is sweet surprise. Wow.
అసలు ఏంటి సర్ప్రైజ్? మీరు
బెంగళూరు నుంచి ప్లాన్ చేసిందామండి, నిన్ను కలవాలి కలవాలి అని.
సీరియస్లీ అస్సలు అస్సలు ఐడియా లేదు. Thank you so much for coming. అసలు దీని ప్రెగ్నెన్సీ టైంలో వెళ్దాం అనుకుంటే అప్పుడే న్యూస్ తెలిసింది.
చెప్పానప్పుడే.
Thank you so much. ఇది ప్లాన్, నేను నీ ప్లానా?
మా శివ తెలుసు.
అయినా డ్రెస్ వేసుకొస్తున్నాను అంటే నేను అర్థమైంది, పిచ్చిగా ఉన్నా ఇంట్లో పని చేసుకుంటూ.
హాయ్ శివ,
ఎలా ఉన్నారు?
ఏ ముందు ఇట్లా అంటే కాదు, ఇదిగో, దా, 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 దా.
హాయ్ శివ.
కొత్తగా ఉందా?
ఎప్పుడే ఫస్ట్ నేను ఎదుర్కొంటున్నాను.
తెలుగు వచ్చా కన్నడ నాన్న?
తెలుగు మిక్స్.
మిక్స్.
ఇంకేం సంగతులు?
నవీన్ నవీన్.
ఏ మేనతాత దర్శనం?
ఇగో బాబాయ్
మమ్మీ వాళ్ళు ఇన్స్టాలో తప్ప బయట కనబడట్లేదమ్మా, అందుకే అంటున్నా.
ఏ అది లేదు కదరా పాపం ఇక్కడ. భయపడకు భయపడకు.
ఎన్నిసార్లు బెంగళూరు ప్లాన్ వేసుకొని ఎన్నిసార్లు బిస్కెట్ అయిందమ్మా ఆ
అవునా?
చూడు,
టైంలో డెలివరీ
ఏ
నువ్వు కడుపులో ఉన్నప్పుడు
వరకు.
రావాల్సింది, అక్కడ కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది, బాగుంటది.
వస్తాననింది, రాలే.
మహి వస్తుందని చెప్పింది నాకు
ఇప్పుడు ఉన్నారు కదా
చూడు
అసలు
బొజ్జుల్లో.
మీ ఇట్లా సర్ప్రైజ్ చేద్దామని
శ్రీమంతం.
తమ్ముడు చెల్లిలో ఎవరున్నారు?
బయలుదేరదామని ఒకరోజు తీసుకొని కూడా బిస్కెట్ అయిపోయింది.
చూడు చూడు, అర్ని పాప ఇక్కడ.
ఎంత బాగా పలుకుతున్నావు. వస్తుంది ఇప్పుడు.
నా అత్తయ్య మావయ్య
దా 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 హాస్పిటల్ వస్తారు. All of sudden surprise.
చెప్పలేదు నిజంగానే శివానికి.
అసలు నేను చూడు ఎలా ఉన్నా, అసలు వంట చేసుకుంటూ ఉన్నా మా ఇద్దరికే కదా. ఇప్పుడు హరిణి వస్తుంది.
రా ఆంటీ, మా ఆంటీ కావాలి తను.
హలో హలో అమ్మా, నువ్వు బాయ్ లాగా ఉన్నావు.
అందరూ అలానే అంటారు.
Your a boy. అట్లా అదృష్టం తెలుసా? బాయ్, నువ్వు అబ్బాయా? ఏం చూస్తున్నావు? ఇది ఎవర్రా ఇంత మాట్లాడుతుంది అనుకుంటున్నారు.
వెళ్తల్లి
ఎల్లు బయటికి తీసుకెళ్తారు.
ఎల్లుమా
జాబిలమ్మ ఎండ వస్తుంది.
ఇంకా పేరు పెట్టలేదు నీకు గుడ్డదానికి.
పీ లెటర్లో వచ్చింది. అక్కడ కర్ణాటకలో 9 months కి చేస్తారు.
అవును చెప్పావు. సీరియస్లీ నేను ప్రియాంక అక్కని చాలా మిస్ అయ్యాను. ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఇలా వెళ్ళాలి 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 అనుకున్నాను, కానీ ఆ టైంలోనే నాకు తెలిసి ఆగిపోవాల్సి వచ్చింది. నేను చెప్పానా లేదా నీకు? మెసేజ్ చేశానా లేదా?
మన వదినమ్మ లాస్ట్ డే ఎట్లా ఏడ్చామో ఇంక వాళ్ళు అది చూసి ఇంక వీళ్ళు రోజు మీటింగ్లు అనుకున్నారు.
లేదు, యాక్చువల్లీ మేము కలుద్దాం అనుకున్నాం, కానీ అక్క సడన్ గా గుడ్ న్యూస్ చెప్పి రివీల్ చేసేసరికి నేను షాక్. అండ్ గుడ్ న్యూస్ చెప్పి ఇక్కడ లేదు, బెంగళూరులో ఉంది.
నువ్వే కదా రోజు అక్క ఒక పాప బాబును కనవే కనవే అని కనేసా.
మంచి బ్రేక్ తీసుకుంది, మా చిన్ని బుజ్జిది వచ్చేసింది. అలా అక్కడి నుంచి చూస్తుంది
దా దా.
ఇక్కడ నవ్వుతా ఉంది, మీరు మాట్లాడుతూ ఉంటే.
పొట్టిది. ఈమెకి మీటింగే కావాలి. దా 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 దా. నేను నచ్చలేదా?
ఓ ఎందుకు నచ్చింది?
వెళ్తల్లి.
No no no.
ఆమెకు ఆట.
హరిణి వచ్చిందంటే ఇంకా దానా
అవునా, ఆమె ఇప్పుడు పెద్దదైపోయింది.
అక్క అయిపోయింది.
దానికి పళ్ళంత లేదు, ఎప్పుడు పడిపోయి
4 పోయాయి, ఇప్పుడు వచ్చేసింది, ఆల్మోస్ట్ వచ్చేసినాయి.
దాన్ని ఎప్పుడు చూసినా 2.5 year అయింది.
నీకు
ఎట్లా చూస్తుంది చూడు.
Hi friends, welcome back to my channel చెప్పు. సో ఫైనల్లీ ఇప్పుడు పట్టుకున్నాను పాపని. అసలు ఫోటో కూడా పెట్టలేదు. ఎంత కంత్రిదంటే అక్క డెలివరీ అయింది కదా అని వెంటనే కాల్ చేశాను.
ఓకే అమ్మ ఇప్పుడు కొడతాను నేను ఇప్పుడు.
మాట్లాడింది, ఆగు ఆగు ఆగు. సో యాక్చువల్లీ మాట్లాడింది, అక్క డెలివరీ అయింది ఎలా ఉంది పాప ఎలా ఉంది అని అంటే ఆ బాగుందంటే సరే అనుకున్నా. ఫోటో పెడుతుందా అనుకుంటే ఒక్క ఫోటో కూడా పెట్టలేదు.
అడిగావా నువ్వు?
మీరందరు ఎప్పుడు చూసారు? నేను కూడా అప్పుడే చూసాను.
అడిగిందా? అడగండి.
నేను అక్క హెల్త్ ఎలా ఉంది, ఫస్ట్ ఏం డెలివరీ అయింది, ఎలా ఉంది.
కాదు, నువ్వు అడిగావా పాపది?
నేను అడగలేదు కావాలని.
మరి నేను కావాలని పెట్టలేదు.
చూడండి, అడిగితేనే పెడుతుందంట.
ఒకసారి రాజుకు ఫోన్ చేసి,
ఇద్దరు బాగా కవర్ చేసుకుంటారు రండి.
బాబా
ఒకసారి రాజుకి ఫోన్ చేయవా?
చేద్దాం వాడికి.
ఫోన్ చేసి రాజు ఒక సీరియల్ వచ్చింది ఒకసారి రా, ఇప్పుడే రా అని చెప్పు.
ఫస్ట్ వాడు నువ్వు బతుకున్నావా చచ్చిపోయావా అంటాడు నన్ను.
ఒకసారి ఫోన్.
మేము రాజ్కి కాల్ చేస్తున్నాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
హలో హలో,
హలో.
ఎక్కడున్నావురా?
ఆ! ఇక్కడే ఊర్లో ఉన్నాను.
ఊర్లోనా? ఊర్లో ఏం చేస్తున్నావు?
మొన్నే వచ్చాను, 2 డేస్ అయింది.
ఏయ్ అబద్ధాలు చెప్పకు, ఓవర్ యాక్షన్ చేయకురా, చెప్పు.
నిజమే. ఇది
లేదురా, షూటింగ్ లేదా?
లేదు, అది కాక మళ్ళీ టైం ఉండదు అని రంజాన్ కదా, ఇంట్లో వాళ్ళకి అన్ని కొనిచ్చడానికి వచ్చా.
అవునా, అదే నాకు 9th month వచ్చేసింది. ఈ వీకెండ్ శ్రీమంతం ఉంది. అక్కకు ఫోన్ చేద్దామంటే లిఫ్ట్ చేయట్లేదురా.
చేస్తుంది చెయ్యి.
లిఫ్ట్ చేయట్లేదురా, నేనేం చేయను, మాట్లాడదామని చేస్తుంటే
వాయిస్ మెసేజ్ పెట్టు, ఫోను చేసా.
అది ఇగ్నోర్ చేస్తుంది నన్ను.
ఎందుకు?
ఏమోరా నాకు తెలియదు. మనం ఎక్కడ వెళ్ళాము, దాని శ్రీమంతానికి వెళ్ళలేదు, పాప పుట్టాక వెళ్ళలేదు. మొన్న పాప నువ్వేం చేసావు?
నాతో కూడా మాట్లాడట్లేదే.
నువ్వైనా పోయి సావచ్చు కదా.
ఎక్కడా నేను ఒక్కడిని వెళ్ళి ఏం సావలే.
నేనంటే కడుపుతో ఉన్నా, ట్రావెల్ చేయలేను. నువ్వేం చేస్తున్నావు?
అంటే అది
నేను గుండె బరువుతో ఉన్నాను, అందుకే వెళ్ళట్లేదు.
ఊరిని అమ్మా, ఎందుకురా అట్లా చేస్తున్నావు? ఏమన్నా బ్రేకప్ అయిందా నీకు?
బ్రేకప్ కాదు, ఏం కాదే. ఏ
ఏమైంది? సరే, ఇంతకీ నువ్వు శ్రీమంతానికి వస్తున్నావా?
ఉంటే వస్తాను, 7వ తారీఖు కదా.
ఆ రాకపో తొక్కుతా అట్లే. సరే, ఇప్పుడు నువ్వు నా శ్రీమంతానికి వస్తే అక్క ఒప్పుకుంటుందా?
ఎవరు?
అక్కరా?
ఏమంటది, సిటీలో ఉన్న సీమంతం కదా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకురా అట్లా అంటున్నావు? సరే, ఒకరు మాట్లాడతారంట నీతో, మాట్లాడు.
అక్కడే.
అక్కెందుకు ఉంటుంది? ఆగు, వీడియో కాల్ కనెక్ట్ చేస్తా. అక్కెందుకు వస్తుందిరా బెంగళూరులో ఉంటే?
ఏం రా అలా అయిపోయావు? ఊర్లో ఉన్నావా? నిజం చెప్పు.
ఇదిగో.
ఓ నిజమే నిజమే, ఓకే ఓకే నమ్మాలి, మీ ఇంట్లోనే ఉన్నావు. సరే అక్క దగ్గరికి ఎప్పుడు వెళ్దాం మనం?
నీ డెలివరీ అవ్వాలి కదా.
నాకు ఈ వీక్ తర్వాత ఎప్పుడో చెప్పారు రా డేట్.
మేలో అన్నావు కదే.
మే అన్నారు కానీ ఇంకా ముందే అవుతుంది అని అన్నారు డాక్టర్.
ఆహా.
సరే ఇక ఒకరు మాట్లాడతారంట నీతో. సర్ప్రైజ్. ఏం రా షాక్ అయ్యావా?
ఎలా ఉన్నావు
అవును.
కానీ అక్క రాలేదు తెలుసా. ఎంత చీటింగ్ అంటే ఇది. బావ పాపని తీసుకొని వచ్చారు నన్ను కలవడానికి, అక్క రాలేదు. కావాలని చూడు, బావ ఇంకా రాలేదురా, నిజం రాలేదు. ఇగో అమ్మ వచ్చారు, పాప వచ్చింది. ఇంకో say uncle, hi uncle, hi uncle అను. మా అమ్మ చెప్పకు, అంకుల్ తాత చెప్పు, ఇంకా పెళ్లి చేసుకోలేదు, తాత చెప్పు.
అవునా నిజమా అనేటట్టుంది తెలుసా?
నిజంగా బావ అమ్మ పాప వచ్చారు, శివ ఉన్నారు అంతే.
అక్క అక్క కూడా రాకుండా ఎలా ఉంటది?
దానికి కోపం వచ్చిందంట నేను రాలేదని, నువ్వు రాలేదని, శ్రీమంతం అప్పుడు పాప పుట్టాక
అని వచ్చి గడప దగ్గర ఆగిపోయింది.
హాయ్ హాయ్ తమ్ముడు.
హాయ్
ఏమక్క ఎప్పుడు వచ్చా హైదరాబాదు?
అది ఎప్పుడు వచ్చిందో నాకు తెలీదు. నేను పిచ్చిగా వంట చేసుకుంటూ ఉంటే వచ్చి షాక్ ఇచ్చింది.
మార్నింగ్ మార్నింగ్ ఏమైంది తెలుసా? హలో, ఇంతకు ముందు ఫోన్ చేశాను, ఫోన్ చేసి అది చేశాడు.
వీడికా లిఫ్ట్ చేయలేదు.
బతికే ఉన్నా,
ఇది జోకు, ఏడకూడదు, నవ్వాలి.
నేను లిఫ్ట్ చేయలేదు అక్క, బట్ ఫోన్స్.
బతికే ఉన్నానక్క అన్నారు. ఏ రా వచ్చేసి, ఊర్లో లేదు ఏమీ లేదు, ఇక్కడే ఉన్నాడు కూకట్పల్లిలో.
రే నిజ
ఊర్లోనే ఉన్నారు.
మొత్తం మొత్తం సరౌండింగ్ చూపిమను, ధైర్యం ఉంటే వాడికి.
చూపి ఒకసారి మీ బర్డ్స్ చూపిరా. అబద్ధం చెప్పావు నాకైతే, చెప్తావు. లేవా బర్డ్స్?
అమ్మేశాడంట, ఒకటి ఉందంట, అది అవన్నీ డాడీ అంటా ఉందంట.
అమ్మా సో మా ట్రియో కాంబినేషన్ యాక్చువల్లీ ఎలా ఉండేది అని అంటే,
నీ పట్టు చూడు. ఇంకోండి మేము ముగ్గురు ఫుల్ స్క్రీన్ చేయి దాన్ని. ఇంకో అక్కడ అందరూ చూస్తున్నారు, తట్టుకోలేరు మళ్ళీ.
అందరు అక్కడ వీడియో రికార్డ్ అవుతుంది, అక్క ఛానల్లో వస్తుంది, కొంచెం గుడ్ గా బిహేవ్ చేయి.
బావను మాట్లాడలేదా?
మాట్లాడా, హలో చెప్పా బావకి.
ఫస్ట్ నేనే కదా చెప్పింది.
పాప సేమ్ నీలాగే ఉంది, అక్కలా లేదు.
నేను సేమ్ చెప్పాను రా రాగానే బావకి.
సరే, నువ్వు ఎప్పుడు వస్తావు పోనీ?
వీళ్ళు మళ్ళీ వెళ్ళిపోతున్నారంట బెంగళూరుకి ఇవాళ నైట్.
అందుకే ఇప్పుడు వచ్చా ఇక్కడికి.
కాదు, సడన్ గా అక్కేంటి సడన్ గా ఇలా సర్ప్రైజ్ ఇచ్చింది?
నా కోసం వచ్చింది, నీ కోసం కాదు.
అది నిజం. ఓకే,
సరే రా, బాయ్ పెట్టే, మేము మాట్లాడుకోవాలి, తర్వాత చేస్తా.
బాయ్.
మంచి బ్యూటిఫుల్ రాక్షసి ఫోటో చూపిస్తారండి.
ఎవరు రాక్షసి? హరిని ఇది అక్కే తెచ్చింది గిఫ్ట్.
నా బంగారు తల్లి, నా బంగారు తల్లి. ఇది ఇప్పుడు ఎంత పెద్దగా అయిందో అది కదా.
ఇప్పుడు పెద్దగా అయిపోయింది.
దాని బర్త్డేకి ఇచ్చినట్టున్నారు
ఇది నువ్వు తెచ్చింది గిఫ్ట్. ఇది అక్క తీసుకొచ్చిన గిఫ్ట్ దాని థర్డ్ బర్త్డే కి. నువ్వు కూడా అట్లా గుండు గుండు గుండాలి.
అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి.
గుండు గుండు గుండు. హై ఫై. ఓ శివ, జాలి ఏడుపులు, జాలి ఏడుపులు చూడట్లేదు. హాయ్ హాయ్ హరిణి, ఎవరు వచ్చారు?
హాయ్.
ఎవరు వచ్చారు? అయ్యో, ఎవరు వచ్చారు హరిణి?
Priyanka అక్క.
కాదు, పెద్దమ్మ.
నాకక్క, నీకు?
పెద్దమ్మ.
నువ్వు ఫస్ట్ పాప దగ్గర రాకుండా దీని దగ్గరికి ఎందుకు వెళ్ళావు? ఫస్ట్ దా చెల్లి
ఎంత పెద్దగా అయిపోయారు.
మీ పెద్దమ్మ
వచ్చింది. నాకు అసలు నా దగ్గరకు రాదేమో అనుకున్నా.
అసలు నీ దగ్గరికి వచ్చిందా చెక్క? ఎవరు? చెల్లి.
చెల్లి.
హాయ్ చెల్లి.
జాబిలి, జాబిలి జాబిలి అక్క, అక్క చూడు అక్క.
దగ్గరికి వెళ్ళింది. పిలు జాబిలి అని పిలుస్తుంది. జాబిలి జాబి అను.
జాబి.
గుండు.
హర్నీ పాపతో మీరు పెద్దమ్మ ఎప్పుడు కనిపిస్తుందో అని ఎంత మంది అడుగుతున్నారు రాత్రి ఇటు.
తీసుకెళ్ళు బెంగళూరుకి ఇప్పుడు హాలిడేస్ వస్తాయి.
ఇంత ఎంత చిన్నగా ఉండింది కదా మన పెళ్లిలో. ఇది పెళ్లిలో అని.
అటం చేసేది.
చూడు, సెకండ్ క్లాస్ అక్క ఇప్పుడు.
ఇప్పుడు సెకండా? అమ్మో, నీ పొల్ల నీ వచ్చేసాయి.
నీ పెళ్లి టైం కదా పీపీ.
ఊడిపోవడం కూడా అయింది.
వచ్చేసాయి.
వచ్చింది కూడా.
గుర్తుపట్టావా నన్ను? పెబ్బమ్మ
పెబ్బమ్మ అనేది కదా. PP2 ఉంది దీని పెళ్ళికి, ఇప్పుడు సెకండ్ క్లాస్. చూడు బాయ్ ఇది.
అది చెల్లియా తమ్ముడా?
ఏది బాయ్? నిజంగానే బాయ్ వీడు కాదు నాన్న, బాయ్ వీడు. వీడి పేరు జాబిలమ్మ. నిజం శివ.
జాబిల్ బాయ్.
జాబిల్ బాయ్.
దూరం నుంచి పిలువు.
ఫోన్ చేయి, వీడియో కాల్ చేయి, పాపకి వీడియో కాల్ చేయి. నాన్న కొత్తగా డెలివరీ అయిన వాళ్ళు బిజీగా ఉంటారు, బేబీ ఏ టైంలో ఎలా ఉంటుంది. చెయ్యి, వీడియో కాల్ చేయి. ఫోటో రిలీజ్ చేసావు చూడు. అమ్మ చెయ్యి, వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయి. న్యూగా డెలివరీ అయిన వాళ్ళు, ఈ ప్రెగ్నెన్సీ లాస్ట్ పీరియడ్లో ఉన్న వాళ్ళని అస్సలు కెలుకొద్దే, ఎందుకంటే వాళ్ళ మూడ్ స్వింగ్స్. మూడ్ స్వింగ్స్ లేవా?
ఏ నన్ను అడగాల?
శివ సేమ్ సేమ్ చెప్పారు బాబా.
ఎవరిని అడగాల నన్ను?
సేమ్ చెప్తారు మా ఆయన కూడా బాబా. ఏమైంది, ఏం చేస్తుంది అక్క?
వద్దులే అమ్మా. చిన్న
ఏమి నేనేమన్నా ఒక్కరోజు ఏమన్నా అన్నానారా?
డెలివరీ అయిన నెక్స్ట్ మినిట్ నుంచి అస్సలే అనలే.
సేమ్
ఎవరి మీద కోపం వచ్చినా మధుని టార్గెట్.
సేమ్ అలాగే చేస్తుంటే శివ కూడా అదే ఉంటారు. మూడ్ స్వింగ్స్ గురించి వాళ్ళని కాదు నన్ను అడగండి, నన్ను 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 అంటున్నారు. ఇప్పుడు బుజ్జిడు అన్నాడు వాళ్ళు మూడ్ స్వింగ్స్. చూడు, నేను రాకపోయినా కూడా అక్క వచ్చింది నా కోసం.
అక్క అని ఎందుకంటారు మరి? అందుకే
ఏమైంది?
నేను రాకపోయినా కూడా అక్క నా కోసం వచ్చింది చూడు.
నువ్వు హ్యాండ్ ఇచ్చావని చెప్తున్నావా?
ఇప్పుడు ఈవిడ శ్రీమంతానికి రావట్లేదు, అందుకే ఇప్పుడు చూడండి.
ఇది శ్రీమంతం అయితే పంపించద్దు నేను.
హరిని ఏమంటుంది తెలుసా, పాపని పంపించొద్దు ఉంచేసుకుందామా అంటుంది. సీరియస్లీ నేనన్నా బయట వాళ్ళ నాన్నున్నారు వెళ్ళి చెప్పు పో అనేసి అని అన్నా.
ఓకేనా?
పక్కన పెట్టి
వాము అన్నీ తీసుకొచ్చావా?
నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఇట్లే బాగుండాలి.
ఏ బావని కూడా రమ్మను, ఇద్దరు కలిసి వేయండి.
దా దా నాన్న,
బాగా కూడా ఉండట్లేదా శ్రీమంతం టైంకి?
ఇట్రారా?
పర్లేదు.
లేదు, ఇద్దరు వెళ్తున్నాం. అమ్మాయి పుట్టింది కదా ఫస్ట్, ఇప్పుడు అబ్బాయి పుట్టాలి, అంటే మా కొడుకు పుట్టాలి.
అవును, హోప్ఫుల్లీ ఇప్పుడు మాకు కొడుకు రావాలి అనేసి అంటుంది.
నీకు నెక్స్ట్ కమింగ్ సూన్.
హర్ని, హర్ని తల్లి
హరిని కూడా తెచ్చావా నువ్వు చాక్లెట్?
అన్ను
రూమ్ లో పాపని ఆడిస్తున్నారు. అక్క ఎంత ఓపిగ్గా తెచ్చావే చూడు, నేను అలిగినా కూడా అక్క నా కోసం వచ్చింది.
ఎవరు అడగాలి అసలు యాక్చువల్గా.
యాక్చువల్లీ అక్క అలగాలి, ఇప్పుడు అయినా కూడా పెద్ద మనసు చేసుకుని అర్థం చేసుకుని వచ్చింది చూడు. ఇంకే ఏమేమి తీస్తున్నావే
ఉండు ఉండు ఉండు, నీకు అప్పుడు గుడ్ న్యూస్ విన్నప్పుడు స్వీట్ పెట్టలే కదా, అప్పుడుదే అప్పుడుదే.
అప్పుడు స్వీట్ అయింది అప్పటిదే.
చూడు పెద్దమ్మ, ఏమేమి తీసుకొచ్చారు.
నాన్న ఇది ఓపెన్ చేయవా? ఇదో హర్ని నీ గిటార్ చాక్లెట్.
నీకు తమ్ముడు రావాలని చెప్పి తెచ్చారంట.
మహి
వామ్మో చాలే కొంచెమే. హరిని ఫేవరెట్.
ఇంకో నువ్వు శివకు పెట్టు, నీ ఫేవరెట్ మన ఫేవరెట్ కదా ఇది.
మనం ఏం తినలేదు అసలు.
వద్దు
బిలేటెడ్ కంగ్రాచులేషన్.
చాలు చాలు
తిన్నానా?
తిను, కొంచెం తిను.
ఆల్మోస్ట్ 2.5 year తర్వాత నేను మహిన్ కలవడం జరిగింది.
నేనైతే అక్కకి ప్రెగ్నెన్సీలో కలవలేదు, డెలివరీ తర్వాత కలవలేదు. ఇప్పుడు బుడ్డదానికి 6వ నెల అప్పుడు కలుస్తున్నాం అంతే కదా, 6 months కదా.
చూసావా అక్క అంటే ఎలా అని?
అక్క అంటే రావాలి అక్క అంతే.
చెల్లెలు అంటే ఇట్లా ఎస్కేప్ కావాలా?
లేదు
లేదు చెల్లి అప్పుడు కొంచెం కుదరలేదు, ఇప్పుడు యాక్చువల్లీ కుదరలేదు నిజంగా, లేదంటే ఎన్నిసార్లు ప్లాన్ చేసుకున్నాము.
ఓకే, నో ప్రాబ్లం. నువ్వు
బట్ అది అర్థం చేసుకొని అక్క స్టిల్ ఇలా రావడం, సర్ప్రైజ్ ఇవ్వడం నాకు చాలా చాలా
మొన్ననే 1 మిలియన్ అయింది, మాకు చాలా హ్యాపీ అయింది.
అండ్ ఇంకోటి ఏం తెలుసా, మెయిన్ థింగ్ యాక్చువల్గా పాపని తీసుకొని మనం ఎక్కడికి వెళ్ళలేదు.
thank you. ఫస్ట్ టైం వచ్చిందా?
ఫస్ట్ నీ దగ్గర
ఫస్ట్ నీ దగ్గరికే, ఎందుకంటే నువ్వు నాకు అంత ఇంపార్టెంట్ అనమాట నా లైఫ్లో.
Wow, thank you so much అక్క బావా. చూడు ఎట్లా చూస్తుంది పుట్టది.
అండ్ నువ్వు మంచిగా మంచిగా డెలివరీ సేఫ్గా పాపు బాబును మాకు అంటే తప్పకుండా వస్తా.
అప్పుడు మీరు ఇలాగే రావాలి ఎలాగైతే వచ్చారో మీరు బావా.
తప్పకుండా నువ్వు రావని అర్థమైంది, మేమే వస్తాం అనుకో.
నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఇట్లా ఉండాలి. ఈ అక్క ఉందని ఎప్పుడు నువ్వు గుర్తుపెట్టుకో.
లేదు, వాళ్ళు కొంచెం పెద్దగా ఇగో ఇట్లా రాగానే మళ్ళీ మేమే బెంగళూరు వచ్చి ఆ ప్లెజెంట్ ప్లేస్ లో ఇల్లు ఉంటాం.
సి పెద్దవాళ్ళ అక్క బావే రావాలి. లేదు లేదు, ఎప్పటి నుంచో ప్లాన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరో ఒకరు పుట్టాక డెఫినెట్లీ తీసుకొని వస్తాను.
వచ్చాం.
ఓకే,
కొంచెం సమ్మర్ కూడా సెట్ అయిపోతుంది కదా ఆలోపు. హరిని వెళ్దామా పెద్ద బావాళ్ళ ఇంటికి?
వెళ్దాం.
అది
నీకు హాలిడేసే కదా వచ్చేసాయి.
నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళి వచ్చేస్తాం.
ఆహా, నేను కూడా.
స్కూల్ ఉంటుంది.
వాళ్ళు ఎప్పటి నుంచో అర్ని పాప మహితో ఎప్పుడు కలుస్తారని వాళ్ళ ఆశ కూడా ఇప్పుడు తీరుంటుంది.
అవునా?
అక్కడ చాలా పెద్ద ప్లేస్, మంచిగా ఆడుకోవచ్చు.
ఎందుకంటే చాలా చాలా కమెంట్స్ అన్నీ వచ్చాయి ఎప్పుడు మహితో కలుస్తున్నారని.
సో మేము అదే అంటున్నాను, ఎందుకు కలవలేదు ఆ టైంలో అంటే ఆల్ ఆఫ్ సడన్ నేను అప్పుడే ప్రాజెక్ట్ కమిట్ అయ్యాను, అక్క డెలివరీ అప్పుడే అయింది. I mean శ్రీమంతం డెలివరీ ఇమీడియట్గా ఉండడం వల్ల కుదరలేదు. ఆ విషయం నేను అక్కకి చెప్పాను.
వాళ్ళకి చాలా హ్యాపీ అయి ఉంటుంది మన దగ్గరికి వచ్చేసి.
తర్వాత నా న్యూస్ తెలిసేసరికి నేను అక్కతో న్యూస్ షేర్ చేసుకున్నాను ఇమీడియట్గా. అప్పటికి నేను అందరికీ హైడ్ చేసి కూడా అక్కకే ఫస్ట్ చెప్పాను. తర్వాత రిలీజ్ చేశాను అనమాట న్యూస్. బట్ మేము మాట్లాడుకున్నా మాట్లాడుకోకపోయినా ఈ బాండింగ్ అన్నది సేమ్ అలాగే ఉంటుంది. అండ్ చాలా మంది అడుగుతూ ఉన్నారు your real sisters మీరు అనేసి. అంతకంటే ఎక్కువ, ఎందుకంటే రియల్ సిస్టర్స్ అయినా కొట్టుకుంటూ ఉంటాము, లైక్ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, మాకు అన్నీ అవుతూ ఉంటాయి.
అంతకంటే ఎక్కువ మాకు అన్నీ అవుతాయి,
మళ్ళీ ఓకే, మళ్ళీ ఫ్రెష్ పేజ్ నుంచి ఓపెన్ అయిద్ది అనమాట.
సరే, వాళ్ళందరూ హ్యాపీ అయి ఉన్నారు మన ఇద్దరిని చూసి, గారిని, పాపని, జాబిలిని, అంత మనందరినీ.
యా,
So thanks for watching our videos.
మళ్ళీ అక్క వచ్చినప్పుడు నెక్స్ట్ టైం ఇలాంటి వీడియో మళ్ళీ చేద్దాము. సో హోప్ఫుల్లీ మళ్ళీ మళ్ళీ నువ్వు రావాలి, నేను కూడా వస్తాను, కలిసి వీడియోస్ చేద్దాం.
Okay, తప్పకుండా.
తర్వాత మీ పాప బాబో కొంచెం పెద్దగా అయిన తర్వాత కలిసి ట్రిప్ కూడా వేద్దాం.
ట్రిప్స్ అంటే we are like ఎప్పటి నుంచో రెడీ. మేము ఎన్ని ట్రిప్స్ ప్లాన్ చేసి ఫ్లాప్ అయినాయి మాకు తెలుసు.
అవును. Okay, please do like, share and subscribe to
Priyanka Madhu,
Priyanka Madhu.
thank you. అన్ని పాప చెప్పు.
subscribe
బాయ్.
Bye.
subscribe, bell మర్చిపోద్దు చెప్పు.
బెల్లు మర్చిపోవద్దు.
Lots of love.
Bye.